బస్ స్టాండ్లో సైబర్ క్రైమ్ గురించి, అదేవిధంగా డ్రగ్స్ గురించి, రోడ్ యాక్సిడెంట్ల గురించి మాట్లాడడం జరిగింది. ఇది మేము మా సిపి గారి ఆదేశాల మేరకు, మా డీసీపీ సారి అనుమతితో, మా ఏసీపీ గారి, సిఐ గారి ఆధ్వర్యంలో మేము నెలకు దాదాపు నాలుగు నుంచి ఐదు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు పబ్లిక్లో జరుగుతున్నటువంటి సైబర్ క్రైమ్ గురించి పబ్లిక్ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సైబర్ క్రైమ్ అనేది ఇంతకుముందు పూర్వము లేకుండేది. ఈ మనం ఎప్పుడైతే టెక్నాలజీ వచ్చిన కానుండి ఈ సైబర్ క్రైము టెక్నాలజీ ఎంతగా వచ్చిందో దానికి చెడు కూడా అంత ఎక్కువ ఉపయోగించడం మన సైబర్ క్రైమ్ ద్వారా మనల్ని చెడుగా మనల్ని చేసి మనలో ఉన్నటువంటి డబ్బులను కానీ మనల్ని నుంచి రకరకాలుగా మోసాలు చేస్తూ మనల్ని కొల్లగొట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇది పబ్లిక్లో అవగాహన ఉండాలని చెప్పి ఈరోజు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సైబర్ క్రైమ్ అనేది ఇంతకుముందు పూర్వము దొంగతనాలు చేయాలంటే వాడు గడ్డపారలు, గొడ్డన్లు రకరకాలు పట్టుకొని వచ్చి ఇంటి దగ్గరికి వచ్చి ఇంటి తలుపులు పగలగొట్టడము, డోర్లు పగలగొట్టి మా ఇంట్లోకి బీరువాలు పగలగొట్టి చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు. సైబర్ క్రైమ్ అనేది ఒక మొబైల్ ఫోన్ కానీ, ఒక ల్యాప్టాప్ కానీ, ఒక కంప్యూటర్ కానీ ఏదో వాడు ఎక్కడో తెలియని ప్రదేశంలో పెట్టుకొని మన యొక్క డేటాను వాడు సేకరించి మనకు ఆ ఓటీపీల ద్వారా కానీ, ఫోన్ లింకుల ద్వారా కానీ, ఇంకా రకరకాల మెసేజ్ వాట్సాప్ల ద్వారా కానీ, మన ఫేస్బుక్ ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా రకరకాలుగా మనల్ని మభ్యపెట్టి మనల్ని అట్రాక్ట్ చేసి వానికి వానిలో వలలో వేసుకొని మనల్ని ఉన్నటువంటి మన అకౌంట్లో డబ్బులన్నీ దోచుకుంటున్నారు. ఈ విషయము సైబర్ క్రైమ్ ఎట్లా మన డబ్బులు ఎట్లా లాక్కుంటారు అనే ఉద్దేశంతో మనం కొంతమంది ఈరోజు మనం ఇక్కడ నిర్వహించి చెప్పడం జరిగింది. మనం రకరకాల ఎవరు కానీ ఓటీపీలు కూడా చెప్పకండి. ఏ ప్రభుత్వ ఉద్యోగులు కానీ, బ్యాంకుల నుంచి కానీ, గవర్నమెంట్ ఆఫీషియల్స్ కానీ ఎవరు కూడా ఫోన్ చేసి ఓటీపీలు అడగరు. రెండోది, ఈ మధ్యలో దీపావళి ఆఫర్స్ అని ఆ రకరకాలుగా ఆఫర్స్ అని చెప్పి వాట్సాప్లో లింక్స్ పంపిస్తున్నారు. ఎయిటీ పర్సెంట్ ఆఫర్ అని, నైంటీ పర్సెంట్ ఆఫర్ అని చెప్పి పెట్టడంతో మనము ఏదో అత్యాశకు గురై మొత్తానికే మోసపోతాం. కాబట్టి అలాంటి వాటికి మీరు ఎక్కడ కూడా వాళ్ళు పంపినటువంటి వాట్సాప్ లింకులను ఎక్కడ కూడా క్లిక్ చేయొద్దు. అదేవిధంగా మనకు పోలీసు వాళ్ళమని చెప్పి కూడా కొంతమంది వీడియోలో ద్వారా ఫోటో ఫోన్ చేస్తారు. వీడియో ఫోన్ వీడియో కాల్ చేసి మీ అబ్బాయిలు మీ అమ్మాయిలను మేము కేసు అయింది, వీళ్ళు మరి కేసు జైల్లో పెడుతున్నాం అని చెప్పి మాట్లాడి మనల్ని మభ్యపెట్టి భయపెట్టించి డబ్బులు కూడా వసూలు చేస్తున్నారు. ఏ పోలీస్ ఆఫీసరు పోలీస్ యూనిఫామ్లో వీడియో కాల్స్ చేయరు. ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగితే వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి, విన్నారా? అంతేగాని వాళ్ళకి ఏదో డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడము అలాంటివి చేయకూడదు. అలాంటివి చేస్తే మనం మళ్ళీ సైబర్ క్రైమ్లో నష్టపోవడం జరుగుతుంది. అదేవిధంగా డ్రగ్స్ గురించి కూడా మాట్లాడినాం. ప్రస్తుత కాలంలో డ్రగ్స్ చాలా విపరీతంగా పిల్లలు పెద్దలు చాలామంది వాడుతున్నారు. ఈ డ్రగ్స్ వాడడం వల్ల ఈ నేరాలు కూడా పెరిగిపోతున్నాయి. కాబట్టి డ్రగ్స్ వాడకుండా ఉండేందుకు తల్లిదండ్రులకు, పెద్దలకు ఎవరికైనా కూడా మేము అమ్మినా కూడా కొనినా కూడా మాకు చెప్పమని చెప్తున్నాం. మీ పేరును కూడా మేము ఎక్కడ గోప్యంగానే పెడతాం, చెప్పము. ఎందుకంటే మీకు ఇబ్బంది కూడా ఉండద్దు. మేము కేసులు చేసి జైల్లో పెడితే అమ్మిన వాళ్ళని కానీ తాగిన వాళ్ళని కానీ కేసులు చేసి జైల్లో పెడితే నెక్స్ట్ నేరాలు జరగకుండా ఉంటాయి. ఎవరు మళ్ళీ ఇంకొకరు కొనరు, ఇంకొకరు అమ్మేటోళ్ళు కూడా రారు, ఇంకో తాగేటోళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే కేసులు అయితే జైలుకు పోవాల్సి వస్తుందని భయంతో వాళ్ళు ఎవరు కూడా తాగడానికి ముందుకు రారు, అమ్మేటోళ్ళు కూడా రారు. కాబట్టి ఎవరన్నా అట్లాంటిది జరిగితే అమ్మే వాళ్ళు ఉన్నా, కొనే వాళ్ళు ఉన్నా, తాగే వాళ్ళు ఉన్నా పోలీసు వాళ్ళకు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము తప్పకుండా చర్యలు తీసుకొని వారి మీద కేసులు పెట్టి జైలుకు పంపిస్తామని చెప్తున్నాం. అదేవిధంగా యాక్సిడెంట్లు, ముఖ్యంగా చాలామంది యాక్సిడెంట్లలో తలకు హెల్మెట్ లేకుండా పోతున్నారు. ఈ హెల్మెట్ లేకుండా పోతే ఏమవుతుంది, మనం ఏదన్నా యాక్సిడెంట్ అనుకోకుండా జరిగినప్పుడు తల మీదకు గాయమై దాదాపు చాలామంది తల గాయం వల్ల చనిపోతూ ఉన్నారు. కంపల్సరీ హెల్మెట్ కనుక ఉంటే మనకు దాదాపు seventy to eighty percent safe ఉంటుంది. కానీ హెల్మెట్ లేకపోతే తలకు గాయమైతే ప్రమాదము నైంటీ పర్సెంట్ చనిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఎవరైనా కూడా హెల్మెట్ లేకుండా టూ వీలర్స్ కానీ అట్లా వెళ్ళొద్దని చెప్తున్నాము. ఒకవేళ మనకు ప్రమాదం జరిగిన హెల్మెట్ ఉంటే ఏమవుతుంది, కాలుకో చేయికో తాకినా కూడా, కాలు ఇరిగినా కానీ చెయ్యి ఇరిగినా కానీ మనిషి బ్రతుకుతాం, దానివల్ల మనం ఉంటాం. కాబట్టి హెల్మెట్ కంపల్సరీ వాడాలి. ఇదే విధంగా మన సైబర్ క్రైము, డ్రగ్స్, యాక్సిడెంట్ల మీద మన మన పిల్లల యొక్క కాలేజీలో, స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు నా యొక్క నమస్తే.
పిల్లల కానీ పెద్దలు కూడా వాడతారని నాకు తెలుసు. గంజాయి అమ్మినా కూడా తొమ్మిది వేలు పోతే వెయ్యి మళ్ళా ఈ బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ పోతాయి. కాబట్టి ఎవరికి చెప్పకండి. ఇంకోటి, దీపావళి ఆఫర్ అవని చెప్పి ఇవన్నీ చెప్పి టీవీలకు ఎయిటీ ఫైవ్ అని చెప్పి.